నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. ఈ HIV ఎయిడ్స్ అనేది ఎంత ప్రమాదకరమైన వ్యాధి అయినప్పటికీ కూడా మనం సరైన అవగాహన కలిగి ఉంటే ఇది ఒక రకంగా HIV ఎయిడ్స్ అనేది అంటువ్యాధి. అంటువ్యాధి అనే కంటే కూడా అంటించుకునే వ్యాధి అని మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే మనం ఏదైతే HIV వస్తుంది అనుకుంటామో అది అరక్షిత శృంగారం వల్ల, లేదా సూదులు సిరంజుల ద్వారా, లేదా తల్లి నుంచి బిడ్డకి మరియు రక్త మార్పిడి, రక్తం ఎక్కించినప్పుడు కానీ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు కారణాలు కనుక మనం అవాయిడ్ చేయగలిగితే HIV అనేది మనకు రాదు. కాబట్టి అంటువ్యాధి అనడం కంటే అంటించుకునే వ్యాధి అని అంటున్నాను. మరి మనం తెలుసుకున్నాం, ఈ నాలుగు కారణాలు అవాయిడ్ చేసాం, దానివల్ల HIV ఎయిడ్స్ అనేది రాదు. ఒకవేళ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ పాజిటివ్ కేసులు ఉంటాయి కదా, వాళ్ళు ఏంటి అంటే రెగ్యులర్గా ART medicines వాడుతూ, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా లభించే ART medicines వాడుతూ హెల్దీ ఫుడ్ తీసుకొని, ART medicines రెగ్యులర్గా వాడడం వల్ల వైరల్ లోడ్ అనేది అండర్ కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా మనకు రెగ్యులర్గా మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ CD4 count అనేది మెయింటైన్ అవుతుంది. ఈ విధంగా ART medicine వాడుతూ రెగ్యులర్ గా మంచి హెల్దీ ఫుడ్ తీసుకుని CD4 count maintain చేస్తూ ఉండడం వల్ల HIVని మెయింటైన్ చేస్తూ పోవచ్చు. మరి దానికి సరైన డాక్టర్లు పర్యవేక్షణలో ART medicines వాడుతూ CD4 count అనేది మెయింటైన్ చేసుకుంటే మనం ఈ HIV ఎయిడ్స్ అనే వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. కాబట్టి ఇది వచ్చింది అనగానే భయపడిపోకుండా ఈ ART medicines వాడటం, దీని పట్ల సరైన అవగాహన కలిగి ఉండటం ద్వారా HIV ఎయిడ్స్ అనేది మనకు అంత ప్రమాదకారి కాదు అని చెప్పలేం, కానీ పర్వాలేదు. ఏదైతే మనకు 20 రకాల డ్రగ్స్, మెడిసిన్స్ ఈ HIV వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవడానికి మనకి ఇప్పుడు అందుబాటులో మన ఇండియాలో ఉన్నాయి. చాలా మంది మంచి మంచి డాక్టర్స్ కూడా మన ఇండియాలో అందుబాటులో ఉన్నారు. ఈ HIV అనేది ముఖ్యంగా సోషల్ గా అంటే సామాజికంగా HIV వచ్చింది అనగానే ఏమైపోతుందో అని, ఎవరు ఏమనుకుంటారో అని భయపడే వారి సంఖ్య ఎక్కువ. నాకు కంటిన్యూగా కాల్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళలో HIV వచ్చిన దానికంటే జనాలకు తెలుస్తుందేమో అని భయపడే వారి సంఖ్య ఎక్కువ ఉంది.
భయపడద్దు. మనం ఏదైతే శారీరకంగా మానసికంగా కుంగిపోతామో తద్వారా ఇంకా ఈ వ్యాధి అనేది మనల్ని కుంగదీస్తుంది. మానసిక ధైర్యంగా ఉండండి. మామూలుగా హెచ్ఐవి అనేది కేవలం సెక్స్ పరంగానే వస్తుందని చెప్పట్లేదు కాబట్టి మీరు ఏమనుకుంటారంటే జనరల్ గా హెచ్ఐవి వచ్చింది అనగానే అతను సెక్స్ పరంగానే తిరిగాడు, ఏదో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు కాబట్టి వచ్చిందని చెప్పి అందరూ అనుకుంటారని లేడీస్ జెంట్స్ కూడా ఫీల్ అవుతున్నారు. అలా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే మనం కేవలం హెచ్ఐవి అనేది సెక్స్ వల్ల వస్తుంది అని చెప్పట్లేదు కాబట్టి ఎప్పుడైనా సర్జరీస్ జరిగినప్పుడు రక్తం ఎక్కించడం వల్ల కానీ, గతంలో వాడే సూదులు సిరింజుల వల్ల కానీ, లేదా తల్లి నుంచి బిడ్డకు కానీ కూడా రావచ్చు. కాబట్టి మానసికంగా ధైర్యంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మన బంధువులు కానీ మన మిత్రులు కానీ ఎవరికైనా హెచ్ఐవి వస్తే మనం వాళ్ళను కించపరిచి మాట్లాడకూడదు. అదేవిధంగా మనం కూడా వాళ్ళకు మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. అదేవిధంగా మనం భయపడకూడదు వాళ్ళని చూసి. మనం భయపడడం వల్ల వాళ్ళు దిగులు పెట్టుకుంటారు. మనం బంధువులు మిత్రులు ఎవరైనా హెచ్ఐవి పేషెంట్ ఉంటే మనం వారికి మోరల్ సపోర్ట్ అనేది అందించాలి. నాకు చాలా మంది కాల్ చేసి ఈ మోరల్ సపోర్ట్ లేక భయపడే వాళ్ళ సంఖ్య ఎక్కువ. అదేవిధంగా ఏదైనా చిన్న చిన్న ఇల్లీగల్ అఫైర్స్ కాంటాక్ట్స్ పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా కండోమ్ వాడితే సరిపోతుంది. కండోమ్ వాడితే ఎటువంటి ప్రమాదం లేదు కాబట్టి. అదేవిధంగా ఒకవేళ ఏదైనా అఫైర్ పెట్టుకున్నా కండోమ్ వాడలేదు అంటే కనుక మీరు ఒకసారి టెస్ట్ చేయించుకొని మనకు ఉందో లేదో నిర్ధారణ చేసుకుంటే సరిపోతుంది. అంతేకాని మనకి హెచ్ఐవి వచ్చిందేమో అని భయపడాల్సిన అవసరం కూడా లేదు. మీకు హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల ఎటువంటి సమాచారం కావాలన్నా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు కావాల్సిన అవేర్నెస్ మొత్తం నేను అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. ధన్యవాదాలు.